నమస్కారం. The nagraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. మీ అందరూ నన్ను మన్నించాలి, ఎందుకంటే గత పదిహేను రోజులుగా మన ఛానల్లో కొత్త వీడియో అప్లోడ్ కాలేదు. దానికి కారణం ఏంటంటే, కరీంనగర్ జిల్లా మెట్టుపల్లి గ్రామంలో మాది రెడీమేడ్ వస్త్ర వ్యాపారం. చాలా బ్రహ్మాండంగా దసరా సీజన్ సాగుతుంది. తెలంగాణలో ముఖ్యంగా దసరాకి ప్రతి ఊర్లో, ప్రతి గ్రామంలో అద్భుతంగా దసరా ఉత్సవాలు చేసుకుంటారు. కుటుంబంలో ప్రతి సభ్యుడికి కొత్త బట్టలు తీసుకుంటారు. కాబట్టి వస్త్ర వ్యాపారం అనేది మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగుతుంది. అట్లాగే వ్యాపారంలో బిజీ ఉండడం వల్ల మన ఛానల్లో కొత్త వీడియోని అప్లోడ్ చేయలేకపోయాను. మన సబ్స్క్రైబర్లందరూ, మన వీక్షకులందరూ నన్ను మన్నిస్తారని మనవి. ఇంత గ్యాప్ వచ్చినప్పటికీ ఒక అద్భుతమైన వేమన పద్యం దొరికింది. ఆ పద్య భావానికి సరిగ్గా సరిపడేటటువంటి బౌద్ధుల జాతక కథ కూడా లభించింది. కథ చాలా వెరైటీగా ఉంటుంది, మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది. ముందుగా కథ విందాం, తర్వాత వేమన పద్యం విందాం, తర్వాత వాటి మధ్య సారూప్యత తెలుసుకుందాం, తర్వాత అది మన సమాజానికి, నేటి యువతకి, నేటి ప్రజలకి ఏ రకంగా ఉపయోగపడుతుందో తెలుసుకుందాం. ఇదంతా కాస్త లెంతీగా ఉంటుంది కాబట్టి నన్ను మన్నిస్తారని, వీడియో ఆసాంతం చూసి మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియపరుస్తారని, మీకు కానీ వీడియో బాగా నచ్చితే లైక్ చేసి నన్ను ప్రోత్సహిస్తారని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. కథ విన్న తర్వాత పద్యం విందాం, ఎందుకంటే కథ చాలా గొప్పగా ఉంది. ఆ కథలో భావం, ఆ కథ విధానం కూడా చాలా అద్భుతంగా ఉంది. నాకు ఎందుకో కథ బాగా నచ్చింది. ముందుగా కథ విందాం. బౌద్ధుల జాతక కథ, అంధ గజన్యాయం, గజాంధుల కథ అని కూడా దీన్ని అంటారు. ఈ పద్య భావానికి సరిగ్గా సరిపోయే ప్రసిద్ధ బౌద్ధుల జాతక కథ గజాంధుల కథ. ఇది ఉదాన అనే బౌద్ధ గ్రంథంలో మనకు లభిస్తుంది. పూర్వం ఒక నగరంలో పుట్టుకతో అంధులైన కొందరు వ్యక్తులు ఉండేవారు. ఆ నగరానికి రాజుగారు ఒక ఏనుగును తెప్పించి ఆ అంధుల ముందు నిలబెట్టారు. మీరందరూ ఈ ఏనుగును తాకి దాని స్వరూపం ఎలా ఉందో చెప్పండి అని ఆజ్ఞాపించాడు. ఆ అంధులు అంటే గుడ్డివారు ఏనుగు దగ్గరికి వెళ్ళి దాన్ని తమ చేతులతోటి తాకడం మొదలుపెట్టారు. ఒకతను ఏనుగు కాళ్ళు పట్టుకున్నాడు. ఆహా, ఏనుగంటే ఒక పెద్ద స్తంభంలా ఉంటుందన్నమాట అన్నాడు. మరొకతను ఏనుగు తోకను పట్టుకున్నాడు. కాదు కాదు, ఏనుగు ఒక తాడు లేదా చీపురు కట్టలాగా ఉంటుంది అని వాదించాడు. మరొక వ్యక్తి ఏనుగు తొండాన్ని తాకి, మీరిద్దరు చెప్పింది తప్పే, ఏనుగు ఒక పెద్ద రోకలి లేదా లావుపాటి పాములాగా ఉంటుంది అన్నాడు. ఇంకా ఏనుగు చెవిని పట్టుకున్న నాలుగోవాడు, అయ్యో మీకెవ్వరికీ తెలియదు, ఏనుగు ఒక చేటలాగా విశాలంగా ఉంది అన్నాడు. ఏనుగు దంతాన్ని తాకిన ఐదో వ్యక్తి, ఏనుగు చాలా గట్టిగా నునుపుగా ఒక నాగలి కర్రలాగా ఉంది అని ఆయన వాదన మొదలుపెట్టాడు. ఇంకా చివరిగా ఏనుగు కడుపును తాకిన వ్యక్తి, మీరంతా అబద్ధం చెప్తున్నారు, ఏనుగు ఒక పెద్ద గోడలాగా ఉంది అని ఆయన అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. ఇట్లా ఒక్కొక్కరు తమ అనుభవపూర్వకమైనటువంటి, అంటే వారు ఏనుగును తాకినటువంటి పద్ధతిని బట్టి అదే నిజమని, అదే సంపూర్ణ సత్యమని భావించి మిగిలిన వారిని తప్పుపడుతూ తీవ్రంగా కొట్లాడుకోవడం మొదలుపెట్టింది. వారి వాదనలు పెరిగిపోయినాయి. చివరకు వారందరూ గొడవపడి కొట్టుకునే స్థాయికి వచ్చింది. అప్పుడు రాజుగారు కలగజేసుకొని, మీరందరూ చెప్పింది నిజమే, కానీ అది పాక్షిక సత్యం మాత్రమే. మీలో ప్రతి ఒక్కరూ ఏనుగు యొక్క ఒక్కొక్క భాగాన్ని మాత్రమే తాకారు. ఆ భాగాలన్నింటినీ కలిపితేనే పూర్తి ఏనుగు స్వరూపం తెలుస్తుంది. మీ అనుభవాలన్నీ సరైనవే, కానీ అసంపూర్ణమైనవి అని వారికి వివరంగా ఏనుగు అంటే ఎట్లా ఉంటుందో తెలియవచ్చే విధంగా రాజుగారు తెలియపరిచారు. కథను ఇంతటితో ఆపి ఇప్పుడు మనం వేమన పద్యంలోకి వెళ్ళిపోదాం. పద్యం విన్న తర్వాత పద్య భావానికి కథాభావానికి మధ్యన సారూప్యతను మనం తెలుసుకుందాం. తర్వాత అవి మనకు ఎలా ఉపయోగపడతాయో కూడా తెలుసుకుందాం. శైవ వైష్ణవాది షణ్మతంబులకెల్లా దేవుడొక్కడంచు తెలియలేరు, తమకు భేదమైన తత్వంబు భేదమా విశ్వదాభిరామ వినురవేమ. పద్యం చాలా బాగుంది, చదువుతూ ఉండగానే మనకు అర్థమైపోతుంది. అయినా మరొక్కసారి విందాం. శైవ వైష్ణవాది షణ్మతంబులకెల్లా దేవుడొక్కడనుచు తెలియలేరు, తమకు భేదమైన తత్వంబు భేదమా విశ్వదాభిరామ వినురవేమ. శైవులు వైష్ణవులు అంటే శివుణ్ణి ఆరాధించేవారు, విష్ణువుని ఆరాధించేవారు. వీళ్ళంతా హిందువులైనప్పటికీ వేరువేరు దైవ స్వరూపాలను ఆరాధిస్తూ మా దేవుడే గొప్పవాడు అని అనుకుంటూ ఉంటారు. ఓ వేమ విను, శైవం అంటే శివుని పూజించేవారు, వైష్ణవం అంటే విష్ణువును పూజించేవారు. ఇలాంటి వారు ఆరు ప్రధాన మతాలను, అంటే శైవ వైష్ణవులే కాకుండా ఆరు ప్రధాన మతాలను అంటే షణ్మతాలను అనుసరించే ప్రజలు తమ తమ దేవుళ్ళే గొప్పవారని వాదించుకుంటారు. కానీ ఆ మతాలన్నింటికీ మూలమైన దైవం ఒక్కడే అనే సత్యాన్ని గ్రహించలేకపోతున్నారు. వారు అనుసరించే మార్గాలు, ఆచారాలు వేరైనంత మాత్రాన వాటి వెనుక ఉన్న అసలైన తత్వం అంటే పరమాత్మ తత్వం అది వేరు కాదు కదా అంటాడు వేమన గారు. ఇందులో సూక్ష్మమైన భావం ఏంటంటే మతాలు సాంప్రదాయాలు వేరైనప్పటికీ వాటి లక్ష్యం ఒకటే. ఆరాధనా పద్ధతులు వేరైనంత మాత్రాన పరమాత్మతత్వం మారిపోదు. పైకి కనిపించే భేదాలు చూసి మూల సత్యాన్ని మర్చిపోకూడదు అని వేమన ఈ పద్యంలో మనకు సూటిగా స్పష్టంగా తెలియపరుస్తున్నాడు. ఇదండి వేమన గారి పద్యం, పద్య భావం. మనం ముందుగా బౌద్ధుల జాతక కథను విన్నాం కదా, ఆ కథాభావానికి పద్య భావానికి ఎలాంటి పోలిక ఉందో తెలుసుకుందాం. జాతక కథలోని ఏనుగు వేమన పద్యంలోని ఒక్కడైన దేవుడికి ప్రతీక.
ఏనుగు ఎట్లాగైతే ఒకే వస్తువో పరమాత్మ కూడా ఒక్కడే. కథలోని అంధులు పద్యంలోని శైవ వైష్ణవాది షణ్మతాల అనుచరులను పోలి ఉంటారు. అంధులకు కళ్ళు లేకపోవడం వల్ల పూర్తి స్వరూపాన్ని చూడలేకపోయారు. అట్లాగే మత ఛాందసులు కూడా అంధత్వంతో దైవం యొక్క సంపూర్ణ తత్వాన్ని గ్రహించలేకపోతారు. అంధులు తాము తాకిన భాగాన్ని, అంటే కాలు, తోక, తొండము, ఇట్లా పొట్ట, ఇట్లా వారు తాకిన భాగాన్ని పూర్తిగా ఏనుగు అని ఎట్లా అయితే భావించారో అట్లాగే వివిధ మతాల అనుచరులు తమ తమ గ్రంథాలలో, ఆచారాలలో చెప్పబడినటువంటి దైవ స్వరూపాన్నే సంపూర్ణ సత్యం అని, ఇతర మతాలు చెప్పేది అసత్యం అని భ్రమిస్తారు. అంధులు తమ పాక్షిక జ్ఞానంతో ఎట్లాగైతే వాదించుకుని కొట్టుకున్నారో అట్లాగే మతస్థులు మా దేవుడే గొప్ప, మా మార్గమే సరైనది అని వాదించుకుంటూ సమాజంలో కలహాలకు, అశాంతికి కారణమవుతున్నారు. ఈ మధ్యకాలంలో మనం చాలా చూస్తున్నాం ఇట్లాంటివి. ఈ మధ్యకాలంలో జరుగుతున్నదే ఇదంతా కూడా. కాబట్టి నాకు ఈ పద్యం ఇప్పుడు చెప్పాలి అనిపించింది కాబట్టి చెప్తున్నాను. కథలోని రాజుగారు ఎట్లాగైతే వారికి జ్ఞానోదయం కలిగించారో అట్లాగే వేమన వంటి యోగులు, తత్వవేత్తలు తమ పద్యాల ద్వారా ప్రజలలోని అజ్ఞానాన్ని తొలగించి అసలైన సత్యాన్ని తెలియజేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. తమకు భేదమైన తత్వంబు భేదమా అన్న వేమన ప్రశ్న ఈ కథకు గుండె వంటిది. అంధులు తాకిన శరీర భాగాలు వేరైనంత మాత్రాన ఏనుగు అనే అసలు తత్వం అసలు మారలేదు కదా. అట్లాగే మతాలు, ఆచారాలు వేరైనంత మాత్రాన పరమాత్మ తత్వం మారదు. ఈ రెండు సందర్భాల్లోనూ సమస్య పరిమితమైన దృష్టితో చూడడంలోనే ఉంది, అసలు సత్యంలో కాదు. ఈ పద్యం, జాతక కథ, వీటి భావాలు నేటి ఆధునిక సంక్లిష్ట సమాజానికి ఎంతో అవసరం. వాటి ప్రయోజనాలు ఇక్కడ పాయింట్ వైజ్గా తెలుసుకుందాం. నేటి సమాజంలో మత సంఘర్షణలు, విద్వేషాలు పెరిగిపోతున్నాయి. మా దేవుడే గొప్ప అనే అహంకారం ఎన్నో అనర్థాలకు దారితీస్తోంది. దేవుడు ఒక్కడే, మార్గాలు వేరు అనే వేమన సందేశం మరియు అన్ని మతాలు ఒకే సత్యాన్ని పాక్షికంగా వివరిస్తున్నాయనే జాతక కథ నీతి ప్రజల మధ్య సహనాన్ని, సామరస్యాన్ని పెంపొందించడానికి సహాయపడతాయి. తమకు తెలిసిందే గొప్పదని, ఇతరుల అభిప్రాయాలు, నమ్మకాలు తప్పు అని భావించే సంకుచిత మనస్తత్వం నేడు సోషల్ మీడియా యుగంలో చాలా ఎక్కువైపోయింది. మనం మన ఛానల్లో, మన ఛానల్ పద్యాలలో కొన్ని కామెంట్స్లో చాలా వరకు ఇలాంటి సమస్యను నేను ఎదుర్కొంటూనే ఉన్నాను. ఈ కథ పద్యం ఇతరుల దృక్కోణాన్ని కూడా గౌరవించాలని, మన జ్ఞానం పరిమితమైనది కావచ్చని మనకు గుర్తు చేస్తూ ఉంటాయి.
ఏదైనా ఒక విషయాన్ని ఒక్క కోణంలోనే కాకుండా అన్ని కోణాల నుంచి పరిశీలించాలని ఈ కథ మరియు పద్యం మనకు నేర్పిస్తాయి. విద్యార్థులు, పరిశోధకులు, నాయకులు సమస్యలను విశ్లేషించేటప్పుడు ఈ సూత్రాన్ని పాటిస్తే ఉత్తమమైన పరిష్కారాలు మనకు లభిస్తాయి. రాజకీయ సైద్ధాంతిక విభేదాలను దీని ద్వారా మనం తగ్గించవచ్చు. అది ఎట్లా అంటే, ఈ నీతి కేవలం మతానికే పరిమితం కాదు. రాజకీయ పార్టీలు, సామాజిక సిద్ధాంతాలు కూడా అంధుల వాదనల్లాగే ఉంటాయి. ప్రతి ఒక్కరూ తమ సిద్ధాంతమే దేశానికి మంచిదని వాదిస్తూ ఉంటారు. కానీ అన్ని సిద్ధాంతాల్లోని మంచి అంశాలను స్వీకరించి సమగ్ర దృక్పథంతో ముందుకు వెళ్తేనే సమాజం అభివృద్ధి చెందుతుంది. నాకే అన్ని తెలుసు అనే అహంకారాన్ని విడిచిపెట్టి వినయంగా ఇతరుల నుంచి నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండాలి. ఈ సందేశం, ఈ పద్యం యొక్క కథ యొక్క సందేశం మనకు అదే బోధిస్తుంది. మన జ్ఞానం ఎప్పుడూ అసంపూర్ణమేనని గ్రహిస్తే వ్యక్తిగత ఎదుగుదలకు అవకాశం ఉంటుంది. ఇలాంటి పద్యాలను నేటి సమాజం ఎట్లా ఉపయోగించుకోవాలి? మరి విద్యా వ్యవస్థలో భాగం చేయాలి. పాఠశాల స్థాయి నుంచే ఇలాంటి పద్యాలను, కథలను పాఠ్యాంశాలలో చేర్చి వాటి భావాన్ని విద్యార్థులకు అర్థమయ్యేలాగా వివరించాలి. ఇది వారిలో చిన్నతనం నుంచే విశాల దృక్పథాన్ని, పరమత సహనాన్ని పెంపొందిస్తుంది. చిన్న చిన్న వీడియోలు, యానిమేషన్లు, పోస్టర్ల రూపంలో ఈ పద్యాలను, కథలను నేటి యువతకు సులభంగా చేరేలా ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము, యూట్యూబ్ వంటి మాధ్యమాలలో ప్రచారం చేయాలి. మత పెద్దలు, సామాజిక నాయకులు తమ ప్రసంగాలలో, చర్చా కార్యక్రమాలలో ఇలాంటి సార్వజనీన సత్యాలను ఉటంకిస్తూ ప్రజలను చైతన్యపరచాలి. నాటకాలు, సినిమాలు, లఘు చిత్రాల ద్వారా ఈ కథలను, పద్యాల భావాలను ప్రజారంజకంగా ప్రదర్శించాలి. ఇది సామాన్యుల మీద బలమైన ప్రభావాన్ని చూపిస్తుంది. తల్లిదండ్రులు తమ పిల్లలకు చిన్నప్పటి నుంచే ఇలాంటి కథలను చెప్పి అన్ని మతాలను, సంస్కృతులను గౌరవించాలని మనం నేర్పించాలి. చివరిగా వేమన పద్యం మరియు గజాంధుల కథ కేవలం పాతకాలపు నీతి సూత్రాలు కావు. అవి కాలంతో సంబంధం లేకుండా మానవ సమాజంలోని ప్రాథమిక సమస్యలకు పరిష్కారాలను చూపే శాశ్వత సత్యాలు. వాటిని అర్థం చేసుకుని ఆచరణలో పెట్టగలిగితే మరింత శాంతియుతమైన, సామరస్యపూర్వకమైన సమాజాన్ని నిర్మించుకోవచ్చు. ఇట్లా వేమన గారి పద్యం, బౌద్ధుల జాతక కథ మనకు ఎన్నో గుణపాఠాలు నేర్పిస్తుంది. ఇదంతా కొన్ని వందల సంవత్సరాల క్రితం మన సాహిత్యంలో పొందుపరచబడింది. దీన్ని వెలికితీసి నేటి విద్యార్థుల లోకానికి, నేటి యువతకు అందేలా చేస్తే సమ సమాజ నిర్మాణ స్థాపన జరగవచ్చు.
విన్నారు కదండి, ఇదండి నేటి వేమన పద్యం మరియు బౌద్ధుల జాతక కథ, వాటి మధ్యన పోలిక. ఈ వీడియో కానీ మీకు బాగా నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఇలాంటి మంచి మంచి వీడియోలు ఎక్కువ మందికి చేరే విధంగా షేర్ చేసి మన ఛానల్కు కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియపరుస్తారని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఇలాంటి మంచి వీడియోలతో మరొక వీడియోలో మీ ముందుకు వస్తాను త్వరలోనే. హృదయపూర్వక ధన్యవాదములు. ధన్యోస్మి. శుభం భూయాత్.